Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలోని సండే స్పెషల్స్లోని ఎగ్గుతోని ఇలా డిఫరెంట్గాను చాలా టేస్టీగా ఉండేలాగా హైదరాబాదీ స్టైల్లోని గ్రీన్ ఎగ్ మలై కర్రీని చాలా అంటే చాలా టేస్టీగాను సింపుల్గాను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. మనం డిఫరెంట్గా ఏదైనా తినాలన్నప్పుడు చక్కగా ఈ విధంగా మంచి గ్రేవీతోటి మనకి ఏదైనా రోటీస్లోకి కానీ బటర్ నాన్స్లోకి కానీ అంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Let's see the process. ముందుగా ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఇలా ఒక ఉల్లిపాయని సగం వరకు కట్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు జీడిపప్పులను అయితే వేసుకుంటున్నాను. మీరు దీనికి బదులుగా పల్లీలైనా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కారానికి నేను పచ్చిమిర్చి ఒక ఐదు వరకు తీసుకున్నాను. అలాగే మన స్పైసీ తగ్గట్టుగా కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పెరుగునైతే వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే ఈ కర్రీకి టేస్ట్ అయితే మరింతగా యాడ్ అవుతుంది. ఈ విధంగా మెత్తగా ఎక్కడ కూడా బరక లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కూడా ఏమీ అవసరం లేదు, చక్కగా గ్రైండ్ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ విధంగా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పోపు అంతా కూడా వేగిపోయినాక మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఈ గ్రీన్ పేస్ట్ అయితే ఇందులోకి వేసుకొని ఈ ఆయిల్లోని చక్కగా దీన్ని బాగా కలిసేలాగా కలుపుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇదంతా కూడా ఇందులో ఉన్నటువంటి పచ్చిదనం అంతా కూడా పోయి ఇదంతా బాగా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇది కాస్త కుక్ అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని ఇక్కడ ఒక టీ స్పూన్ వరకే కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, అందుకే కారం అయితే చూసుకొని వేసుకోవాలి. ఇది కలర్ కోసమే కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఆయిల్ చూసారు కదా, ఈ విధంగా పైకి అంతా కూడా ఇలా బాగా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి ఈ ఉల్లిపాయల పేస్ట్, ఈ గ్రీన్ పేస్ట్ అంతా కూడా చక్కగా ఉడికిపోయినట్లు. ఇది దగ్గరుండి చేసుకోవాలి, లేదంటే అడుగైతే మాడిపోతుంది. దగ్గరుండి ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్న ఎగ్స్ మీకు ఎంత ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ అయితే తీసుకొని ఇలా హాఫ్ వరకు కట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పెట్టుకొని ఈ విధంగా గ్రీన్ పేస్ట్ని కూడా దీనిపైన ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అన్నీ కూడా ఎగ్గుకి పట్టి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా హైదరాబాదీ స్టైల్లోని గ్రీన్ ఎగ్ malai curry అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి ఏదైనా బిర్యానీ రైసెస్ కానీ, ప్లెయిన్ బిర్యానీలోకి, బగారా రైస్లోకి, లేదంటే బటర్ నాన్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.